హాయ్ అండి, నమస్తే అందరికీ. హ్యాపీ దీపావళి. దీపావళి పండుగ శుభాకాంక్షలు. అయితే మేమైతే దీపావళి పండుగకి రెడీ అవుతున్నాం. బయట ముగ్గు ఫస్ట్ స్టార్టింగ్ అయితే బయట ముగ్గు వేసుకుంటున్నాం. ముగ్గు వేసుకొని దాంట్లో కలర్స్ నింపుతున్నాము. నేను మా పాప ఇద్దరం కలిసి నింపుతున్నాం. మా పాప నేను కూడా హెల్ప్ చేస్తాను అనుకుంటూ వచ్చి తనకు వచ్చినట్లు తను మంచిగా అయితే వేస్తుంది. బయట అయితే ముగ్గు వేయడం రెడీ అయిపోయింది. కొంచెం కొంచెం మా పాప వదిలేసిన వాటిలో నేనైతే కలర్ వేసుకుంటూ వస్తున్నాను. ఇలా కలర్ మొత్తం వేశాక అండ్ మధ్యలో మళ్ళీ ముగ్గుతో ఒకసారి వేసుకుంటూ వచ్చాను. మా పాప చూడండి, నేను చేతితో కూడా అద్దుతో మంచిగా వస్తుందని చెప్పి చేతితో కూడా వేస్తుంది. ఫింగర్స్తో ఏమని చెప్తే నాకు అట్లా రాదు, నేను ఇట్లానే వేస్తాను అనుకుంటూ ఓకే తనకైతే వచ్చినట్లు వేసింది, సంతోషం. ఇప్పుడైతే బయట అయిపోయింది. అండ్ దేవుని రూమ్లో కలర్స్ నింపుదామని చెప్పి దేవుని రూమ్లోకి వచ్చి కలర్స్ అయితే నింపేశాను. ఫస్ట్ ముగ్గుతో వేసుకొని ఫస్ట్ దేవుడి కాడ స్టార్ట్ చేసి తర్వాత బయటికి వెళ్ళి బయట కలర్స్ వేసుకొని ఇప్పుడు దేవుడి రూమ్లో వచ్చి కలర్స్ వేసుకున్నాను. మా పాప చూస్తుంది, వాళ్ళ బావకు హ్యాండ్స్ అప్ అని చెప్తుంది. ఇక్కడ ముగ్గు వేయడం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీపాలను రెడీ చేసుకుంటున్నాను. దీపాలు ఇలా మట్టి ప్రమిదలో పెడితే మంచిది క్యాండిల్స్ కంటే. ఇట్లా మేమైతే ఎప్పుడు ఇట్లనే పెడతాము. చూడండి, దీంట్లో కూడా మా పాప మా బాబు, ఈసారి మా బాబు కూడా వచ్చిండు నాకు హెల్ప్ చేయడానికి. ముగ్గు అయితే ఎట్లాగో నేను వెయ్యను, అందుకే ముగ్గు దగ్గరికి అయితే రాలేదు. ఇవైనా చేస్తా అనుకుంటూ వచ్చి చేస్తున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా బాబు దేనికి పిలిచిన వాడు ఇంట్రెస్ట్గా రాడు. దీనికి వచ్చి తనంతలా తను చేస్తా అంటే ఓకే చేయమనగానే చేస్తున్నాడు. వాళ్ళకి ఇష్టమైన పని చేయనిస్తేనే కదా వాళ్ళకు హ్యాపీ, మనకు హ్యాపీ. సరే, చేయడం అయితే అయిపోయింది. ఇక దీపాలను వెలిగించుకొని ఫస్ట్ అయితే మనం దేవుడి దగ్గర ముగ్గేసాం కదా, ఆ ముగ్గులు అయితే పెట్టుకుందామని చెప్పి దీపాలను వెలిగిస్తున్నాము. దీపాలన్నీ ఇలా వెలిగించుకున్నాక ఈ దీపాలను ఫస్ట్ ఇలా మొత్తం పెట్టుకున్నాక ఫస్ట్ అయితే మనం దేవుని రూమ్లో పెట్టుకుందాం. ముగ్గు వేస్తాం కదా, అక్కడ ఒకటి పెట్టుకొని మిగతావి బయటికి తీసుకెళ్ళాలి. బయటలో ఫస్ట్ గుమ్మం కాడ అటొకటి ఇటొకటి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ముగ్గు వేసాం కదా, దాంట్లో కూడా పెట్టుకుంటున్నాను.
నేను చేస్తున్న ప్రతి పనిలో మా పాప వచ్చి చేయడం అయితే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మేమైతే ఇట్లా ముగ్గులు వేసుకొని ఇట్లా దీపావళి పండుగ చేసుకున్నాం. మీరైతే ఎలా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ పెట్టుకోవడం అయితే అయిపోయింది. అండ్ ఫస్ట్ ఇంట్లో రెండు కాకరత్తులు వెలిగించి, అండ్ చిన్న చిన్న పటాకులు ఫస్ట్ అయితే ఇంట్లో స్టార్టింగ్ వెలిగించుకొని చూడండి. ఇక్కడ నేను పాప ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇంట్లో ఇలా వెలిగించాక చూడండి, మా పిల్లలు అయితే అన్నీ తీసి బయట పెట్టుకున్నారు. ఇంక ఇవన్నీ బయటికి వెళ్ళి కాల్ చేస్తారు. ఎంతసేపు కలుస్తారో తెలియదు. 7:30కి అయితే 7:30 నుంచి స్టార్ట్ చేసారు. చూడండి, ఇవన్నీ ఎంత టైం పడుతుందో తెలియదు, చూడాలి. బయటకైతే వచ్చేసినాం అన్నీ తీసుకొని. ఇంకా మా పాప స్టార్ట్ చేసింది. ఫస్ట్ కాకరత్తులతో స్టార్ట్ చేసింది. మా అత్తమ్మ, మా పిల్లలందరూ చూడండి. అందరికీ హ్యాపీ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు. Thank you అండి, thank you for watching. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు.